Hi, hello, నమస్తే, welcome back to our channel Mani vlogs. So అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి గోంగూర పప్పు అనమాట. అదే అండి, మన భాషలో పుంటికూర పప్పు, ఇంకో భాషలో గోంగూర పప్పు అనమాట. ఎవరికి ఏది తెలుసో అది వినేసేయండి. సో దానికోసం అయితే ఇక్కడ నేను ఒక కప్పు కందిపప్పు, ఒక కప్పు శనగపప్పు, రెండు టమాటాలు, తగినన్ని పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీగా పెట్టుకున్నాను అనమాట. ముందుగా మనం తెంపుకొని పెట్టుకున్న గోంగూరని ఒక గిన్నెలో నీళ్ళు పట్టుకొని దాంట్లో వేసి పెట్టుకోవాలి, ఎందుకంటే ఏదైనా డస్ట్ ఉంటే పోతుంది అనమాట. తర్వాత వచ్చేసి కుక్కర్ తీసుకున్నాను, దాంట్లోకి కందిపప్పు శనగపప్పు అయితే వేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు వీటిని కూడా మంచిగా ఒక రెండు సార్లు అయితే కడిగేసుకోవాలి పప్పును కూడా. సో మాది ఇంట్లో పప్పే, కాకపోతే కడుగుతాను అనమాట నేను. ఈ విధంగా రెండుసార్లు కడిగిన తర్వాత ఇప్పుడు తగినన్ని వాటర్ అయితే వేసుకుంటున్నాను. అంటే పప్పు ఉడకడానికి ఎంత వాటర్ పడుతుందో అంత వాటర్ అయితే వేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి మనం ముందుగా వాటర్లో వేసి పెట్టుకున్నాం కదా గోంగూర, అదైతే వేసుకుంటున్నాను అనమాట. అంటే ముందు వాటర్లో వేసి పెట్టుకోవడం వల్ల ఏంటంటే అంత ఇసుక అలాంటిది ఉంటుంది కదా, అది వెళ్ళిపోతుంది అనమాట వాటర్లో కొద్దిసేపు ఉంచితే. తర్వాత వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. చాలామంది అల్లం వెల్లుల్లి పేస్ట్ యూస్ చేయరనమాట, కానీ పప్పులోకి వేస్తే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఇక్కడ తీసుకున్న టమాటాలు కూడా కట్ చేసి వేసేసుకుంటున్నాను డైరెక్ట్గా. చూస్తున్నారు కదా, నేను చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేసిన అనమాట. రెండు టమాటాలు తీసుకున్నాను. గోంగూర పుల్లగానే ఉంటుంది కదా, టమాటాలు వేయకపోతే ఏమవుతుంది అనేసి అనుకుంటారు, కాకపోతే ఎక్కువ పుల్ల ఉండదు కదా, నార్మల్గానే ఉంటుంది. అందుకోసమని టమాటా కూడా యాడ్ చేసుకోవాలి. మరి పుల్లగా అయితే ఏముండదు, టేస్ట్ బాగానే ఉంటుంది. నేనైతే ఇక్కడ రెండు టమాటాలు తీసుకున్నాను. ఒకవేళ మీకు కావాలనుకుంటే కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చింతపండు అయితే యాడ్ చేయలేదన్నమాట. టమాటాలు వేసుకున్న తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చిని అయితే ఈ విధంగా ఏమంటారు కట్ చేసి వేస్తున్నాను అనమాట. ఒకవేళ మీరు మిక్సీకి వేసుకొని వేసుకోవాలనుకుంటే కూడా వేసుకోవచ్చు. అంటే పచ్చిమిర్చి కనిపించకుండా ఉండాలి అనుకునే వాళ్ళు మిక్సీకి పట్టేసి వేసుకోండి. ఏం లేదు తింటున్నప్పుడు పచ్చిమిర్చి కూడా తగిలితే బాగుంటుంది అని అనుకున్న వాళ్ళు ఈ విధంగా కట్ చేసి వేసుకోండి. సో నేనైతే పచ్చిమిర్చి వేసినప్పుడు ఈ విధంగానే కట్ చేసి వేస్తాను అనమాట. తర్వాత వచ్చేసి ఒక హాఫ్ స్పూను పసుపు అయితే వేసుకున్నాను. చూస్తున్నారు కదా ఇక్కడ మీరు, నేను చాలా ఈజీగా చాలా టేస్టీగా బాగుంటుంది అనమాట పప్పు వచ్చేసి. అందరికీ తెలుసు, కాకపోతే వేరే వేరే స్టైల్స్లో చేస్తారు కాబట్టి నా స్టైల్లో నేను చూపిస్తున్నా. అదేవిధంగా తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వేసుకున్నాక కొంచెం అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. అంటే ఎందుకు అంటే వాటర్ బయటికి రాకుండా ఉంటుంది అనమాట కుక్కర్లో నుండి. కొన్ని కొన్ని కుక్కర్స్కి వాటర్ బయటికి వస్తుంది కదా విజిల్ వచ్చినప్పుడు, ఆయిల్ వేయడం వల్ల వాటర్ అనేది బయటికి రాదు. అదేవిధంగా పప్పు కూడా తొందరగా ఉడుకుతుంది అనమాట ఆయిల్ వేయడం వల్ల. సో అందుకోసమని కొంచెం అయితే ఆయిల్ వేసేసినాను. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా ఒకసారి మంచిగా స్పూన్తో అయితే కలిపేసుకోవాలి. తర్వాత వచ్చేసి మూత పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టేసి ఒక నాలుగు విజిల్స్ వచ్చే వరకు అయితే ఉంచాలి. నేనైతే నాలుగే పెడతాను.
మీరు పప్పును చూసుకొని మీరు ఎన్ని విజిల్స్ పెట్టాలనుకుంటే అన్ని పెట్టుకోండి. తర్వాత వచ్చేసి చూస్తున్నారు కదా, ఈ విధంగా పప్పు అయితే మంచిగా ఉడికిపోయింది. నాకు శనగపప్పు కూడా నాలుగు విజిల్స్కే ఉడిపోయింది ఉడికిపోయింది. ఇక్కడ ఏంటంటే కందిపప్పు మెత్తగా అయిపోతుంది, శనగపప్పు వచ్చేసి పప్పులు పప్పులు అట్లనే ఉంటుంది అనమాట. తినడానికి అదొక టేస్ట్ వేరే విధంగా ఉంటుంది. అందుకోసమని శనగపప్పు యాడ్ చేయాలి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు అందరికీ నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది అయితే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇప్పుడు వచ్చేసి వేరే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర ఆవాలు అయితే వేసుకుంటున్నాను పోపు వేసుకోవడానికి అనమాట. ఇది వచ్చేసి సో ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర కరివేపాకు కూడా వేసుకోవాలి దీంట్లోకి, పోపులోకి. ఇవి ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు కొత్తిమీర కరివేపాకు పుదీనా వేసుకున్నాను అనమాట. ఆల్రెడీ గోంగూర వేసినాం కదా, ఇవి వేయడం అవసరమా అంటే వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. తర్వాత ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న పప్పునైతే వేసేసుకుంటున్నాను. నేను ఇక్కడ మళ్ళీ సపరేట్గా అయితే ఏం రుబ్బలేదు, జస్ట్ స్పూన్తో అట్లా అనేసరికి మొత్తం అయితే మెత్తగా అయిపోయింది. ఒకవేళ మీకు లూజ్గా కావాలనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఎట్లా ఉందో అట్లా పోపు అయితే వేసేస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా నేనైతే వాటర్ ఏం యాడ్ చేయలే అనమాట, ఎట్లుందో అట్లనే వేసేసిన. మీకు ఎంతమందికి తెలుసు ఈ విధంగా చేస్తారని? ఎవరికైనా తెలుసు అయితే తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా మన వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి. ఎందుకంటే నేను వీడియోస్ పెట్టంగానే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. సో మీరు వీడియోస్ మిస్ అవ్వకుండా చూసేయచ్చు. ఇంతే అండి, చాలా సింపుల్ అండ్ ఈజీగా గోంగూర పప్పు అయితే రెడీ అయిపోయింది. సో మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ అయితే వస్తాను. Bye bye.